నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం ఈ రోజు ఉదయం బోయినపల్లిలోని మల్లారెడ్డిని గృహ నిర్బంధం చేసిన పోలీసులు శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికేపుడి గాంధీ ఇంట్లో బీఆర్ఎస్ పార్టీ సమావేశం పిలుపులో భాగంగా ముందస్తుగా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డిని పోలీసులు హౌజ్ అరెస్ట్ చేశారు చలో గాంధీ ఇల్లు పిలుపులో భాగంగా బయటకు రాకుండా అడ్డుకున్నారు బోయినపల్లిలోని మల్లారెడ్డి ఇంటి ముందు పోలీసులు మోహరించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చెప్పుకుంటున్న గాంధీ ఇంటికి సమావేశం కోసం వెళ్లటానికి ఆంక్షలు ఎందుకు పెడుతున్నారని నిర్బంధాలు ఆంక్షలు బీఆర్ఎస్ పార్టీకి కొత్త కాదని ఈ సందర్భంగా మల్లారెడ్డి పేర్కొన్నారు ప్రజాస్వామ్య పద్ధతిలో శాంతియుత పోరాటాలు చేస్తామని ప్రజలకు వాస్తవ పరిస్థితులు అర్థం అయ్యాయని అన్నారు ప్రజా పాలన అంటే నిర్బంధాలా అని ప్రశ్నించారు ఆర్టీఐ నైన్ డివిజన్ విచ్చలవిడిగా పోలీస్ ఆయనకి ఏసీపీ అందరూ సపోర్ట్ చేస్తున్నారు ఇంత ఇది దౌర్జన్యమా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యం అంటారు పర్ఫెక్ట్ ప్రశాంతత అంటారు మేము మత కల్లోలను రానియమంటారు కానీ వాళ్ళ ఎమ్మెల్యేను కుళ్ళ ఇడిచిపెట్టి అది చేయడం ఏమి ఇబ్బంది వర్కింగ్ డేస్లో పెద్ద అది గ్రేటర్ కమిటీ కాలనీల పెద్ద పెద్ద నివాసం ఉండే ప్రాంతము హైదరాబాదు సిటీ నడిపోడున విచ్చలవిడిగా వాళ్ళు కాలు రేసుకొని వచ్చి ఒక ఎమ్మెల్యే ఇంటి ముంగట ప్రజానాయకుని ఇంటి ముంగట రాళ్ళు విసిరి టమాటలు విసిరి కోరుగుడ్లు విసిరి గేట్లు వల్ల కొట్టి వస్తే ఎట్లా ఉంటుంది ఎట్లా ప్రజా సామ్రాజ్యము ఎట్లా ఇది ఏం అడ్మినిస్ట్రేషను పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది గవర్నమెంట్ ఏం చేస్తుంది ఇదంతా ఎట్లా నడిపిస్తారు ముందు ఇవంతా డైవర్షన్ వాళ్ళు ఇచ్చే హామీలకు గార్ గ్యారెంటీలు ఇయ్యలేక ఇవన్నీ కూడా సాకులు చిన్న చిన్నది వాళ్ళకేమో కాంగ్రెస్ వాళ్ళకేమో అవకాశాలు ఇస్తున్నారు మా కౌశిక్ రెడ్డికి ఏమో అవకాశాలు ఇస్తున్నారు ఇదంతా మంచి పద్ధతి కాదు సిటీ అంతా ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు మీరు పరిపాలన మీరు చెప్పే మాటలు మీరు చె చెప్పేటి ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు ప్రజలు కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు ఇట్లంతా ప్రజలను కూడా అల్లజడి చేయడము నిన్న సంధి క్రమ ఎక్కడ కూడా కొట్లాటలు టెన్షన్ టెన్షన్ ఉన్నారు ప్రజలంతా కూడా సిటీలో టెన్షన్ ఉన్నారు ఇప్పుడు సరౌండింగ్ ఇలా పొద్దున సంధి కూడా మమ్మల్ని అందరినీ ఎమ్మెల్యేలను కార్యకర్తలను మెయిన్ కార్యకర్తలు అందరిని అరెస్ట్ చేశారు హౌస్ అరెస్ట్ చేశారు బయట పోలీస్ స్టేషన్ పిలిచి అట్లా అరెస్ట్ చేస్తారు పోతే ఎంతమందిని అరెస్ట్ చేస్తారు నిన్న ఒక్క గాంధీ ఆపితే ఇదంతా పంచాయతీ రాకపో కదా మీరు ఆ గాంధీని విడిచిపెట్టి ఇదంతా ప్రాబ్లం నిన్న అయ్యాల ఇదంతా ఎందుకు రాత్రి మా ఎమ్మెల్యేలు తెలందాక దింపారు సిరిశాం రోడ్ల ఆ రోడ్ల ఇటు రోడ్లా ఏంది ఇది అదంతా వాళ్ళునేమో ఇళ్ళకాలం మంచిగా పెడతా ఉన్నారు మమ్మల్ని ఏమో తింపుతా ఉన్నారు బాధలు పెడతా ఉన్నారు ఇదంతా కూడా కు తప్పకుండా మీరు బాధలు పెడుతున్నారు మీరు ఇబ్బందులు పెడితే పెట్టలేరు వాళ్ళంతా ఉద్యోగం చేసిన వాళ్ళే బీఆర్ఎస్ నాయకులందరూ కూడా వాళ్ళకి ఇవన్నీ పాత్రం కాదు ఇది కొత్త ఇది కాదు తప్పకుండా వాళ్ళు తప్పకుండా ప్రజలు గుర్తుపడుతున్నారు ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు కాంగ్రెస్ ఇగో గిల్లి గజ్జాల ప్రజలకు వాళ్ళకు వచ్చారు ఇప్పుడు గిల్లీ గజ్జాల ప్రజలే చూపిస్తారు రేపు అంతా మీరు ఇచ్చిన హామీలు సరిగియకపోతే గిల్లీ గజ్జాలు మీకు పెడతారా ఎవరికి పెడతారా ప్రజలే జరిస్తారు తిరిపిస్తారు అంతా మంచి పద్ధతి కాదు ల్యాండ్ ఆర్డర్ పర్ఫెక్ట్ లేదు మొత్తం పరిపాలన దారి తప్పింది